Andhra రాష్ట్ర సమగ్ర వార్తావాహిని A P T V news. Pahalgam దాడులకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నేతృత్వంలో జరిగిన ఈ ర్యాలీలో నగర కాంగ్రెస్ నాయకులతో పాటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు బైపుడి నాగేశ్వరరావు, యువజన కాంగ్రెస్ నాయకులు రాణిమేకల సతీష్ తదితరులు పాల్గొని పహల్గాం దాడులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వైఎస్ షర్మిల విలేకరులతో మాట్లాడుతూ ఇది ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వ వైఫల్యమేనని, దీనికి మోడీజీ దేశ ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, ఖండించాలి పాకిస్తాన్ టెర్రరిజాన్ని. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, ఖండించాలి పాకిస్తాన్. జోహార్ అమరవీరులకు, ఖండించాలి పాకిస్తాన్ టెర్రరిజాన్ని. ఖండించాలి పాకిస్తాన్ టెర్రరిజాన్ని. జోహార్ అమరవీరులకు. వైఫల్యం మీద, భద్రతా వైఫల్యం మీద, భద్రతా వైఫల్యం మీద. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
అమిత్ షా, మోడీ, అమిత్ షా, కేంద్ర దర్యాప్తు సంస్థ వెంటనే విచారణ. డౌన్ డౌన్ డౌన్.
ఇప్పుడే వచ్చాను నేను. షార్ట్ తీయనవట్లేదు. ఇప్పుడు ఇప్పుడు దాకా తీశారు కదా. పద పద పద.
చేయాలి అమిత్ షా, రాజీనామా చేయాలి వెంటనే అమిత్ షా. Down down B J P. రాజీనామా చేయాలి వెంటనే అమిత్ షా, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. Down down Narendra Modi.
Andhra Pradesh Congress Committee, under the leadership of uh, the P C C President uh, Y S Sharmila Reddy ji and Raghuveera Reddy ji and other senior leaders, we had marched with candlelight as per the A I C C's uh, every all the state headquarters. Today there is a candle march to pay our tribute to the families who have lost their loved ones in Pahalgam, and we are against the terrorist attack, and we stand with those families who have lost their loved ones.
అందరికీ నమస్కారం.
ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి స్టేట్లో, ప్రతి రాష్ట్రంలో కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పెహల్గాంలో ఉగ్రవాదానికి బలైపోయిన వాళ్ళందరికీ నివాళులు నివాళులు అర్పించటానికి ఏఐసిసి ఏఐసిసి ఆదేశాల మేరకు ప్రతి రాష్ట్రంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీలు ఆర్గనైజ్ చేయడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈరోజు ప్రతి జిల్లాకు సంబంధించిన డిసిసి, సిటీ ప్రెసిడెంట్స్తో సహా సీనియర్ ఎలాగో ఉన్నారు. మా అందరం మేమందరము కూడా చనిపోయిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు ఆ కాల్పుల్లో ఉగ్రవాదానికి బలైపోయారు. వారిలో ఒకరిని విశాఖపట్నంలో నిన్న నేను చూడడం జరిగింది. ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. చంద్రమౌళి గారు, ఆయననైతే ముఖం మీద తుపాకీ పెట్టి కాల్చడం జరిగింది. ఆయన భార్యని కలిస్తే మేమేం పాపం చేశామమ్మా, మాకెందుకు ఇలా జరిగింది అని చాలా బాధపడింది. తనొక్కటే కాదు, చనిపోయిన వాళ్ళందరి కుటుంబాలు కూడా సైట్ సీయింగ్ కోసం అని వెళ్ళిన వాళ్ళు, లేకపోతే పిల్గ్రిమేజ్ కోసం వెళ్ళిన వాళ్ళు, అలా టూరిస్టులుగా, పిల్గ్రిమ్స్గా ఏ ఆయుధాలు లేకుండా సంతోషంగా వెళ్ళొద్దాము అని ఇంట్లో నుంచి బయలుదేరిన వాళ్ళు హఠాత్తుగా ఇంత ఘోరంగా, ఇంత బ్రూటల్గా చాలామందికి హెడ్ మీద కాల్చారు. ఇంత భయంకరంగా చనిపోయేసరికి ఏ ఒక్క కుటుంబం కూడా భరించలేకుండుంది. ఈరోజు దేశం మొత్తం ఆ కుటుంబాలకు నివాళులు అర్పిస్తుంది అంటే మన దేశం మీద జరిగిన ఈ దాడి ఎంత షాకింగ్గా, ఎంత బ్రూటల్గా చేశారో ప్రపంచమంతా కూడా చూస్తుంది. మరి ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, ఇది మన దేశం మీద జరిగిన దాడి. కానీ ఇదేదో ఒక దేశం మీద జరిగిన దాడి కా లా కాకుండా ఒక మతం మీద జరిగిన దాడిలాగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ దీన్ని పోర్ట్రే చేయాల్సి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం.
చనిపోయిన వారిలో చాలా మటుకు హిందువులు ఉన్నా కూడా గుర్తు పెట్టుకోవాలి, ఒక ముస్లిం కూడా ఉన్నాడు. ఆ చనిపోతున్న హిందువులను కాపాడే క్రమంలో ఆ ముస్లింని కాల్చడం జరిగింది. ఇది ఒక మతం మీద జరిగిన దాడి కాదు, ఇది భారతదేశం మీద జరిగిన దాడి. కానీ బీజేపీకి సంబంధించిన మీడియా అయినా సోషల్ మీడియా అయినా ఇది ఒక మతం మీద జరిగిన దాడిలాగా సృష్టిస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అష్యూరెన్స్ ఇస్తుంది, ఉగ్రవాదం మీద పోరు జరగాల్సిందే. భారతదేశం ఉగ్రవాదం తొక్కడానికి ఎన్ని ఎంత స్ట్రిక్ట్గా అనుసరించాలనో అంత స్ట్రిక్ట్గా చేయాల్సిన అవసరం ఉంది. ఇది మళ్ళీ మళ్ళీ జరగడానికి వీల్లేదు.